సంక్రాంతి పండుగ ముసుగులో విశాఖలో భారీ అక్రమ నిర్మాణం. కాకాని నగర్ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసిన కేటుగాళ్లు. యథేచ్ఛగా అక్రమ అంతస్తు వేసిన పట్టించుకోని జోన్ 8 టౌన్ ప్లానింగ్ విభాగం. అవినీతి నిరోధక శాఖ దాడులు నిర్వహించిన తన వ్యవహార శైలి మార్చుకొని టీపీఓ. లక్షలాది ముడుపులతో వెంకటేశ్వరుని ప్రసన్నం చేసుకుంటున్న కంత్రి ఈశ్వరుడు. ఈ అవినీతి తిమింగలం ఇంటిలో నాట్యం చేస్తున్న కట్టల పాములు. జీవీఎంసీ కమిషనర్ దర్యాప్తుకు ఆదేశిస్తే అవినీతి అధికారులు సస్పెండ్ అవ్వడం ఖాయం. అవినీతి అధికారుల కన్నింగ్ వేషాలతో జీవీఎంసీకి చెడ్డ పేరు. అవినీతికి తావు లేదు అని చెబుతున్న ముఖ్యమంత్రి మాటలు కూడా బేఖాతరు చేస్తున్న జోన్ 8 టౌన్ ప్లానింగ్ సిబ్బంది. అవినీతి తేజం అక్రమ పుట్టపై దర్యాప్తు చేస్తే వెలుగులోకి మరిన్ని వాస్తవాలు వచ్చే అవకాశం. ఏపీ టుడే నిఘాలో వెలుగు చూస్తున్న విస్తుపోయే వాస్తవాలు. జోన్ 8లో పడ్డ అవినీతి పంది కొక్కులు. వరుస కథనాలు త్వరలో మీ ఏపీ టుడే న్యూస్లో.